దుర్మార్గం వల్ల, నీ ద్రోహం వల్ల, నీ బాధ్యతారాహిత్యం వల్ల, నీ నిర్లక్ష్యం వల్ల నువ్వు చంద్రబాబు నాయుడు గారు పనులు మొదలుపెట్టిన బుడమేరు డైవర్షన్ ఛానల్ పనులు 464 కోట్ల పనులు నిలుపుదల చేసి, క్యాన్సిల్ చేసి, పనులు ఆపేసి, కాంట్రాక్టర్ని కేసులు పెట్టమని ఒత్తిడి చేసి నువ్వు చేసిన దుర్మార్గం వల్ల ఇవాళ ఆ బుడమేరు వరదంతా కూడా జేఎన్ఎన్యూఆర్ కాలనీలో 30,000 మంది ప్రజలు నీళ్లలో మునిగిపోతే, విజయవాడ నగరంలో లక్షలాది మంది ఈ బుడమేరు పరివాహ ప్రాంతాల్లో ఇబ్బందులు పడతా ఉంటే దానికి బాధ్యత వహించమని వైసీపీ ప్రభుత్వాన్ని, పార్టీని, ఆనాటి నీ పరిపాలనని సిగ్గు తెచ్చుకోమని జగన్ రెడ్డిని ముక్కు నేలకు రామని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ 4-5 బోట్లు ఏ విధంగా వచ్చాయి, నీ ఎవరు కుట్ర ఉందా అవన్నీ కూడా బయటపడుతుంది విచారణలో. నీ పార్టీ రంగులు కూడా ఆ బోట్లకి కనపడాయి అనేది కూడా ఈరోజు దినపత్రికల్లో వచ్చాయి. కాబట్టి రీటైనింగ్ వాల్ పనులు కానీ, ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్ పనులు కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రారంభం చేసి ముందుకు తీసుకెళ్తా ఉంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు మీ నిర్లక్ష్యం వల్ల, ఈ నీ బాధ్యతారాహిత్యం వల్ల ఇంత దుర్మార్గం జరిగితే నీ కుటుంబ పత్రిక, నీ రోత పత్రికలో సిగ్గు ఎగ్గు లేకుండా ప్రతిరోజు విషం చిమ్ముతున్నారంటే 11 సీట్లతో ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీకు జ్ఞానోదయం అవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు బాధ్యత తెలుసుకోవట్లేదు. ప్రజలు నీ పాపాలకి 11 సీట్లతో పరిమితం చేసినా కూడా వాస్తవాల్ని అర్థం చేసుకోకుండా పనిచేసే ప్రభుత్వం మీద బురద జల్లాలని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన అర్ధరాత్రి అపరాత్రి లేకుండా వాస్తవాలు ప్రజలకు తెలియజేస్తూ, మరి ఈ బురదలో నడుస్తూ, ఈ వరదల్లో తిరుగుతూ ఆయన సహాయ కార్యక్రమాలని యంత్రాంగంతో పర్యవేక్షణ చేసి పనులు పరిగెత్తిస్తూ ఉంటే ఇవాళ నువ్వు ఇష్టారాజ్యంగా బాధ్యతారాహిత్యంగా మాట్లాడేది ఖండిస్తూ ఉన్నాను. తప్పకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ఏదైతే నష్టపోయిన ప్రజలకి అటు ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా